ఓం మంగళం ఓం
శివయ్య తండ్రివి నీవని నీ కోవెలలోనే ఉండాలని.
శ్రీమాన్
ఆకుబత్తిని శ్రీనివాస్, గౌరీ శ్రీనివాస్ గా పిలువబడుతున్నటువంటి వాత్సల్యంతో కూడుకున్నటువంటి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశల్ గారికి ఆర్థికమైనటువంటి భక్తిపూర్వక స్వాగతం చెప్తూ వారిని వేదికపైకి గౌరవ అధ్యక్షులు జిఆర్ స్వామి గారిని కోరుతూ ఉన్నాను. అలాగే వేద వేదాంగ పండితులు, అనేక యజ్ఞయాగాదుల్ని తనదైన శైలిలో అద్భుతమైనటువంటి ప్రవచనాలతో మన ప్రాంతంలో ఇలా బ్రహ్మ విధులతో ఆవిష్కరణ కార్యక్రమానికి మూలకర్త అయినటువంటి మాజీ అధ్యక్షులు శ్రీమాన్ గౌరీ శ్రీనివాస్ గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తూ
సమర్పిస్తూ, నమస్కరిస్తూ ఈ యొక్క ముఖ్యమైన కార్యక్రమానికి మాజీ అధ్యక్షుడు దాసరి మహేందర్ గారు కూడా వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పద్మశాలి గౌరవ సభ్యులు సిరిపురం జితేందర్ గారు కూడా మాజీ అధ్యక్షులు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పద్మశాలి సంఘానికి గౌరవ సభ్యులుగా ఉండి మా అందరికీ ఏ సమస్యలు వచ్చినా తను వచ్చి పరిష్కరించి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ గోపాలకృష్ణ అయ్యగారిని కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఉప అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః అస్తు.
దయచేసి కార్యవర్గ సభ్యులు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరిని కార్యవర్గ సభ్యులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి.
ముద్ర చేసేటప్పుడు అందులో కొత్త విషయాలు ఏమున్నాయి, కొత్త విషయాలు ఏమి?
కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక అద్భుతమైనటువంటి వార్షికోత్సవం రోజున కార్యక్రమాన్ని అనేకమైనటువంటి గ్రంథాలను కూడా ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా మార్కండేయ పురాణం, శివపురాణం, దేవి భాగవతం, అలాగే సుందరకాండ, సంపూర్ణ రామాయణం, సౌందర్య లహరి ఇలాంటి ఇత్యాది పుస్తకాలన్నింటినీ కూడా మరి శ్రీమాన్ నంబి కౌశిక్ గారి చేతుల మీదనే ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం వార్షికోత్సవ కార్యక్రమం ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కార్యక్రమంతో ముందుకెళ్ళడానికి తప్పకుండా నా వంతు కృషి చేస్తాను. మరి దీంతో పాటు అమ్మవారి యొక్క సత్సంగాన్ని కూడా ఇక్కడ ఏర్పరచాలన్నటువంటి సంకల్పం ఇక్కడ నవదుర్గా సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఇక్కడ సత్సంగ కార్యక్రమం నిర్వహించేవారు. మరి వారు వారి యొక్క స్పష్టమైనటువంటి గోవింద ప్రజలకు వెళ్ళగానే అందరూ ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క పుస్తక ముద్రణకు మరి ఎంతో మరి ఈ యొక్క పుస్తక ముద్రలో కూడా 25 రోజుల్లోనే పూర్తిగా సహాయపడినటువంటి నాగజ్యోతి ప్రింట్ ప్రెస్ బండారి సంతోష్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఏ పుస్తకం నిర్వహించినా.
పద్మానికి నమస్కారం చేస్తూ జగదాలయానికి గురువారైనటువంటి శ్రీమాన్ శ్రీ నంబి వేణుగోపాలాచార్య గారి పాదపద్మాలకి సాష్టాంగ నమస్కారం అర్పణ చేస్తూ ఒక సత్సంగ్ కార్యక్రమాన్ని నడపడం అంటే చాలా చాలా కష్టం. ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి ఎంత దాని వెనుక తపన ఉంటుంది, ఎంత శ్రమ పడాలి, దాని నిర్వహణకి ఎంత కష్టప నిర్వాహకులు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. సత్సంగాన్ని ఎందుకు నిర్వహించుకోవాలి, సత్సంగం యొక్క ప్రాముఖ్యత ఏంటి?
అసలు ఈ దేవాలయంలో మొదట ప్రారంభమైంది సత్సంగే. సత్సంగ్ తర్వాతనే ఈ దేవతామూర్తుల ప్రతిష్టాపన జరిగింది. 1978 వరకు అప్పటి వరకు ఇక్కడ ఆలయాల్లో దేవతామూర్తులు లేవు. అప్పటి వరకు కూడా ఆ యొక్క స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకునే సత్సంగ కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ అందరిలో కూడా భక్తిని పెంపొందించే ప్రయత్నం చేసినారు. ఇక్కడ అప్పుడు ఆ సమయంలో కూడా శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు మరియు మా కుల పెద్దలందరూ కూడా ఈ ఆలయంలోనే ఈ సత్సంగ కార్యక్రమాన్ని నిర్వహించినారు. మొదటగా గురువు గారికి అనుబంధంగా ఉన్నది మన ఆలయ సభ్యులే ఆ రోజుల్లో.
ఆ విషయాన్ని ఇప్పటికి కూడా గురువుగారు గుర్తు చేస్తూ ఉంటారు. ఈ ఆలయం ద్వారానే అందరికీ భక్తిని అనేది పరిచయం చేయడం జరిగిందని చెప్తారు. అలాంటి పవిత్రమైన ఈ మాతృస్థానమైనటువంటి భక్త మార్కండేయ దేవాలయంలో దాదాపు 18 సంవత్సరాలుగా ఎండనక వాననక చలి అనక ఈ యొక్క కార్యక్రమాన్ని 7:15 అంటే ఖచ్చితంగా 7:15కే ప్రారంభం చేసి 9 గంటల వరకు ముగింపు చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని సత్సంగం నిర్వహిస్తున్నటువంటి ఈ సత్సంగ సభ్యులందరూ కూడా పేరు పేరున మరొకసారి పాదాభివందనాలు తెలియజేయడం జరుగుతుంది.
దానితో కలియడము అని అర్థం. ఏదైతే దైవిక శక్తి ఉందో అది నాట్లాంటి పిచ్చోని అడిగితే అది అమ్మవారి అంటారు, ఇంకొకళ్ళు అడిగితే అది శివుడే అంటారు, ఇంకోళ్ళు అడిగితే అది సాయిబాబాని అంటారు, ఇంకోళ్ళు అడిగితే అది హనుమంతుడే అంటారు, ఇంకోళ్ళు అడిగితే అది సాయిబాబా. ఇంకా ఏదో రకంగా వాళ్ళ వాళ్ళ మనస్సులో ముద్రపడినటువంటి ఆ దైవికమైనటువంటి పేరు ఏదైతే ఉందో దాన్ని చెప్పడం జరుగుతుంది. కనుక సత్సంగంలో ఏం జరుగుతుంది అంటే ఆ సత్తు ఏదైతే దైవ శక్తి ఉందో దానిలో సంగమించడానికి ప్రధానమైనటువంటి పాత్ర నామం. ఆ నామ కీర్తన ఇక్కడ అందరూ కూడా ఆలపిస్తూ ఉంటారు. ఆలపించినటువంటి నామ కీర్తన క్రమక్రమంగా ఏం చేస్తుంది అంటే అది నామం జపమై, జపము ధ్యానమై, ఆ ధ్యానము జ్ఞానమై ఆ యొక్క దైవం అనేది వెలుగుతుంది. ఇది సత్సంగం యొక్క ప్రత్యేకత. కనుక సత్సంగం రావడం వల్ల ఏం తెలుస్తుంది అంటే దైవిక శక్తి మన లోపల.
యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం. సర్వలోకటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపం ఒక మూర్తిగా ఇక్కడ విరాజిల్లుతున్న ఒక అమ్మవారిగా, ఒక రామచంద్రమూర్తిగా, ఒక భక్త మార్కండేయుడిగా, ఒక ఆంజనేయ స్వామిగా, ఒక దత్తాత్రేయుడిగా మనందరి రూపంలో ఒక భక్తుడిగా అవతరించి ఉన్నాడు పరబ్రహ్మ స్వరూపం. లోపల ఉన్న పరమాత్ముణ్ణి మనం చూడాలి అంటే మన మనస్సు అంతఃకరణ శుద్ధి కావాలి. ఈ అంతఃకరణ శుద్ధి కావాలి అంటే భగవంతుని యొక్క నామస్మరణ తప్ప లోకంలో ఇంకా ఏది లేదు. కనుక అటువంటి నామస్మరణ ఎక్కడ దొరుకుతుంది అంటే మన ఇంట్లో మనం నామస్మరణ చేసుకుంటే ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఒక కేంద్రం, ఒక స్థలం, ఒక భగవంతుని యొక్క పాదాల దగ్గర ఆ మూర్తిని చూసుకుంటూ చేస్తే, ఎందుకంటే సత్సంగం అంటే ఇంట్లో చేసుకున్న దానికన్నా ఆలయానికే ప్రాధాన్యత ఎందుకు ఇస్తారు అంటే లోపల ఒక మూర్తి కనిపిస్తుంది. ఒక రామచంద్రమూర్తిని చూసినాం, శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం సీతాపతిం అనేటువంటి ఒక శ్లోకం చెప్తే ఆ శ్లోకంలో ఉండే దండాన్ని పట్టుకున్న రామచంద్రమూర్తి, కోదండాన్ని ధరించిన రామచంద్రమూర్తి కనిపిస్తాడు.
ఆ రామచంద్రమూర్తిని చూసినప్పుడు ఒక్కొక్క వాళ్ళ మనసులో ఒక్కొక్క అభిప్రాయం ఏర్పడి ఒక పదము, ఒక వాక్యము, ఒక కీర్తనగా మారి అది వాక్కుల ద్వారా బయటకు వస్తుంది. కనుక అందరిలో ఉండేటువంటిగా ఆ భగవన్ నామాన్ని ఒక దగ్గర చెప్పుకోవడం ద్వారా ఏం జరుగుతుంది నామస్మరణ చేస్తే అంటే మనం చేసిన పాపాలన్నీ దూరం అయిపోతాయి. సత్సంగం గురించి మీకు అందరికీ చెప్పే ప్రత్యేకమైనటువంటి విషయాలు ఏం లేవు, ఎందుకంటే ఇప్పటి వరకు పెద్దలందరూ చెప్పినారు. మన గురువర్యులు కూడా సత్సంగం అంటే ఏమి తెలియని వాళ్ళు ఇక్కడ కూర్చున్నా అన్ని విషయాలు ఆకలింపు చేసుకునేటువంటి ఒక కేంద్రం ఏదైనా ఉంది అంటే అది సత్సంగమే. దాని ద్వారా ముక్తి కలుగుతుంది అని సాక్షాత్తు శంకర భగవత్పాదులు మోహముద్గరంలో మనకు తెలియజేసినారు. కనుక అటువంటి సత్సంగం ఈనాడు ఇంతింతై పెద్దలు చెప్పినట్టుగా ఒక బీజము ఒక వృక్షముగా మారి సనాతన వైదిక ధర్మాన్ని మనం కాపాడుకోవలసినటువంటి ఒక పరిస్థితులలో మనం ఉన్నందుకు ఈనాడు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంట్లో ఒక సత్సంగం ఉంటే తప్ప మనని మనను కాపాడుకునేటువంటి ఒక పరిస్థితి మనకు లేదు. మన సంస్కారం అంతా అడుగంటి పోకుండా ఒక సత్సంగము ద్వారా సంస్కారాన్ని పైకి తేవాలనేటువంటి ఒక సదుద్దేశము చేత భక్త మార్కండేయ స్వామి దేవాలయం వాళ్ళు ఒక 18 సంవత్సరాల నుంచి కష్టపడి ఈనాడు ఇంతమందిని తయారు చేసినారు. దీంట్లో ఉండేటువంటి ఒక ప్రధాన ఉద్దేశం ఒకటే, 18 అంటే 8 1 2గా ఉన్నాయి. ఒక్కటైనటువంటి ఒక పరమాత్ముని అష్టైశ్వర్యాలు అనేటువంటి ఒక మార్గాన్ని విడిచిపెట్టి కేవలం మనం పరమాత్ముని యొక్క దివ్య చరణాలు చేరాలి అనేటువంటి ఒక సంకల్పము చేత మన ద్వారా ఇంకో 10 మంది ఇదే సత్సంగానికి వచ్చి మన సంస్కారాన్ని, సత్సంగానికి వస్తే మొట్టమొదటిగా ఏముంటుందంటే రూపాయి ఖర్చు లేదు మనకు. వాస్తవంగా ఆలోచన చేస్తే బొట్టు పెట్టుకోవడానికి ఇక్కడ బొట్టును పెడతారు, కూర్చోవడానికి ఓ ఆసనం వేస్తారు, ఉక్కపోస్తే ఓ ఫ్యాన్ వేస్తారు, పదం అనరాకపోతే ఓ పుస్తకం ఇస్తారు, మంచిగా అనగలిగితే ఓ మైక్ ఇస్తారు. ఇవేవి చేతగాక చప్పట్లు కొట్టినా చివరికి పెట్టేదైతే ప్రసాదం అయితే ఇస్తారు. కనుక ఒక సత్సంగానికి వస్తే ఒక సంస్కారం అలవాటు అవుతుంది. కనుక అటువంటి సంస్కారం ఈనాడు మనం కాపాడుకొని మన సనాతన వైదిక ధర్మాన్ని కాపాడుకునేటువంటి ఒక స్థితి ఇంకా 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 ప్రపంచవ్యాప్తమై పరమాత్మ యొక్క దివ్య పరిమళ సుగంధం ఏదైతే ఉందో అందరికీ విరాజిల్లేటట్టు పరమాత్మ ఆశీర్వదించాలని ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు ఇక్కడ నిర్వాహకులైన ఆకుబత్తిని శ్రీనివాస్ గారు.
అని లోకానికి తెలియజేయాలని కంకణం కట్టుకున్న మహనీయులు 18 సంవత్సరాల నుంచి సత్సంగ గ్రంథం దాదాపు మన జగిత్యాల ప్రాంతంలో నేను చాలా ప్రాంతాలు తిరుగుతూ ఉంటాను కనుక చాలా ప్రాంతాలలో మన జగిత్యాల గురించి చెప్తుంటారు. మాకు విష్ణు సహస్రనామం కావాలంటే ఎక్కడంటే జగిత్యాల పోతాం.
భగవద్గీత కావాలంటే ఎక్కడికి పోవాలి? JAGTIAL పోవాలి. భజన్స్ కావాలి ఎక్కడంటే JAGTIAL పోవాలి. చివరి వరకు చక్కనైనటువంటి యొక్క నాలుగు మాటలు మాట్లాడే వాళ్ళు ఎక్కడైనా ఉన్నారంటే JAGTIAL పోవాలి. ఇవన్నీ ఇక్కడనే ఏర్పాటు చేస్తే ఎన్ని దేవతలు వచ్చాయండి ఇక్కడికి? ఒక పాండురంగ విఠలుడు తప్ప ప్రపంచంలో ఉండే దేవతలందరూ ఇక్కడనే ఉన్నారు JAGTIAL. కనుక ఇవన్నీ సేకరించడం, స్థాపించడం, నిర్వహించడం ఒక ఎత్తు అయితే, ప్రతిదాని వెనుక ఒక పగలుకు ఒక రాత్రి ఉంటుంది, ఒక మంచికి ఒక చెడు ఉంటుంది, ఒక ఆనందానికి ఒక దుఃఖం ఉంటుంది. చాలామంది హైందవ ధర్మాన్ని రకరకాలైనటువంటి యొక్క స్థితిని, మంచి పరిస్థితుల్ని కొంచెం చీకటి చేయాలనే ప్రయత్నాలు కూడా అక్కడక్కడ జరుగుతూ ఉంటున్నాయి, ఉంటాయి, ఉన్నాయి. కనుక సత్సంగాన్ని చేసుకోవడం ఎంత గొప్పతనమో, సత్సంగ సంప్రదాయాన్ని పరిరక్షణ చేసుకోవడం కూడా అదే మన బాధ్యత అని విజ్ఞాపన చేస్తూ, కాలం చాలా గొప్పది, కరిగిపోతోంది ఎవరికైనా అంతే. ఆ కాలం అనుకూలంగా ఉన్నప్పుడే మన జీవితం బాగు చేసుకోవాలి. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టాలి. ఇప్పుడు ఆ శ్రీమద్దాలం నుంచి ఇక్కడ దాకా వచ్చామనుకోండి, ఓ 4 నిమిషాల ఆయుష్యం అయిపోయింది, ఇంకా మళ్ళీ రాదు. కనుక అందరినీ ఆదరించాలి, అందరితోనే కలిసి ఉండాలి, మన ధర్మాన్ని మనం నిర్వహిస్తూ ఉండాలి, ఇతర ధర్మాల్ని కూడా స్వాగతిస్తూ ఉండాలి. కేవలంగా భగవంతుని యొక్క సంతానం ఒక్కళ్ళ ఇద్దరు అంటే ఒక మనుషులే కాదండి, చెట్లు వాని సంతానమే, పక్షులు వాని సంతానమే, పరమాత్మని కనిపించేటువంటి 84 లక్షల జీవరాశులు కూడా భగవంతుని యొక్క సంతానమే. కనుక భగవంతునికి సంతోషం కలిగి ఉండాలి అంటే ఏం చేయాలంటే, తల్లికి కొడుకులు బిడ్డలందరూ కలిసి ఉన్నప్పుడు ఎంత ఆనందమో, భగవంతునికి కూడా ఏ సంప్రదాయమన్నా కానీ అందరూ కలిసిమెలిసి సమాజానికి సేవ చేస్తూ కలిసి ఉండడం ద్వారా భగవంతునికి సంతోషం కలుగుతుంది అనేటువంటి ఒక విషయం మనకు సత్సంగాల ద్వారా, పెద్దల ద్వారా, గ్రంథాల ద్వారా తెలుస్తుంది.